జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. Hello my dear friends, welcome back to our channel. ఈరోజు మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. చాలామందికి తెలుసుండకపోవచ్చు. ఆ విషయాన్ని మీ అందరితో పంచుకోవడం నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మీ యొక్క ఆనందాన్ని జై శ్రీరామ్ అనే కమెంట్ రూపంలో అయితే నాతో పంచుకోండి. పాకిస్తాన్లో ప్రముఖ నగరాలలో ఒకటైన లాహోర్ నగరం శ్రీ శ్రీరాముడి కుమారుడైన లవుడి యొక్క నగరమా? ఈ నగరంలో ఉండే సంస్కృతికి భారతదేశంలో ఉండే సంస్కృతికి నిజంగానే ముడిపడి ఉందా? పాకిస్తాన్లో ఉండే లాహోర్కు శ్రీరాముడి కుమారుడైన లవుడికి అసలు ఏ విధంగా సంబంధం ఉంది? నిజంగానే పాకిస్తాన్లో లాహోర్లో లవకుశల శరీరాలు దొరికాయా? శ్రీరాముడి అవతారం చాలించిన తరువాత అతని కుమారులు ఏమయ్యారు కదా? ఇవ ఈ ప్రశ్నలు అన్నింటికీ కూడా ఈ వీడియోలో మనం సమాధానాలు తెలుసుకోవచ్చు. లేట్ చేయకుండా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కాబట్టి ఫుల్ వీడియో చూడండి. అలాగే మీ లైక్ రూపంలో జై శ్రీరామ్ అనే కమెంట్ రూపంలో నాతో మీ యొక్క ఆనందాన్ని, ఈ వీడియో ఎలా నచ్చింది, ఎంత నచ్చింది అనే విషయాన్ని నాతో పంచుకోండి. లేట్ చేయకుండా ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పాకిస్తాన్లోని లాహోర్ నగరం నిజంగానే శ్రీరాముడి కుమారులైన లవకుశులు నిర్మించారా? ఎందుకంటే పాకిస్తాన్లోని లాహోర్ ఒకప్పుడు లవ్పూర్ అని పిలుస్తూ ఉండేవారు. ఈ విషయాలు అన్నీ కూడా రెండు వేల పదమూడులోనే తెరపైకి వచ్చాయి. రాజస్థాన్లోని జైపూర్ నగరంలో ఉండే ఒక పర్వతం మీద రామలీలకు సంబంధించిన ఒక నాటకం అనేది జరిగింది. ఇక ఆ నాటకాన్ని అక్కడి వీక్షకులు అందరూ కూడా ఎంతో ఆసక్తిగా తిలకించారు. అయితే ఆ నాటకం పూర్తయిన తర్వాత కూడా భక్తులు అందరూ ఎంతో ఆనంద పారవశ్యాలతో జై శ్రీరామ్ అంటూ అరుస్తూ నినాదాలు చేస్తూ ఉన్నారు. అయితే ఆ గుంపులో ఒక ముస్లిం వ్యక్తి మాత్రము ఒక్కసారిగా లేచి నుంచొని రామాయణం అంతా కూడా ఒక కల్పితం అంటూ పెద్దగా నవ్వడం ప్రారంభించాడు. అయితే రామ్లీలాలో శ్రీరాముని పాత్ర ధరించిన కేశవ శర్మ మాత్రం అలా నవ్వుతూ ఉన్న వ్యక్తి వైపు చూసి ఆ కేశవ శర్మ ఇలా అంటున్నారు, నీకు పది రోజులలో నేను ఒకటి తెచ్చి చూపిస్తాను. ఆ తర్వాత నీతో పాటు నీలాగా రామాయణం అబద్ధమని చెప్పే వారందరూ కూడా వారి యొక్క తల తప్పును తెలుసుకుంటారు. ఖచ్చితంగా రామాయణం యథార్థ సంఘటన అనే అని ఒప్పుకొని తీరుతారు అనే ఛాలెంజ్ కూడా చేసి వచ్చారు కేశవ శర్మ. ఆ తర్వాత కేశవ శర్మ గారు రామాయణకి సంబంధించిన ఆనవాళ్లను సాధించే పనిలో పడ్డారు. అప్పుడే జైపూర్లో నివసించే కొంతమంది ద్వారా అతనికి ఒక ఆధారం దొరికింది. అది ఏమిటి అంటే శ్రీరాముడి కుమారుడు అయిన లవుడి యొక్క మూడు వందల ఏడవ తరానికి చెందిన ఒక వ్యక్తి గురించి అతనికి తెలిసింది. ఆ వ్యక్తి పేరే మహారాజ్ భవానీ సింగ్ గారు. అయితే ఈ వ్యక్తి ప్రస్తుతం జైపూర్లోనే నివసిస్తూ ఉన్నారు. ఇక వెంటనే కేశవ శర్మ కూడా ఎలాగైనా అతనిని కలుసుకోవాలని భవానీ సింగ్ దగ్గరకు వెళ్ళారు. ఆ తర్వాత సనాతన ధర్మం గురించి భవానీ సింగ్ దగ్గర నుంచి ఎన్నో విషయాలు, గొప్ప గొప్ప విషయాలు తెలుసుకున్నారు కేశవ శర్మ. అంతేకాదు, భవానీ సింగ్ ద్వారా రామాయణం కల్పితం కాదు, నిజమే అని నిరూపించే ఒక ఆధారాన్ని కూడా సంపాదించగలిగాడు. అది ఏమిటి అంటే, పాకిస్తాన్లోని లాహోర్ నగరాన్ని లవకుశులు నిర్మించారని, అక్కడ ఉండే సాక్ష్యాలను చూపిస్తే ఎవరైనా సరే రామాయణం నిజం అని ఒప్పుకొని తీరాల్సిందే అని చెప్పాడు. అయితే కేశవ శర్మ లాహోర్ వెళ్ళి సాక్ష్యాలు తీసుకొని రావచ్చు, కాకపోతే అది ముస్లిం వ్యక్తికి సనాతన ధర్మానికి సంబంధించిన సాక్ష్యాలు కేవలం హిందువుల దేశంలో మాత్రమే కాదు, ముస్లింల దేశమైన పాకిస్తాన్లో కూడా ఉందని నిరూపించాలి అనుకున్నాడు. అయితే అప్పుడే కేశవ శర్మకు ఒక సమస్య ఎదురైంది. అదేమిటంటే, కేశవ శర్మ ఒక హిందువు. ఇక ఒక హిందువు పాకిస్తాన్కి వెళ్ళడం ఎంత ప్రమాదకరమో అందరికీ తెలుసు. అయితే ఆ తర్వాత కేశవ శర్మ అయితే ఆ శ్రీరాముడి మీదే భారమంతా వేసి తన వీసా కోసం అప్లై చేసుకున్నాడు. అయితే కేశవ శర్మకు ఐదు రోజుల పాటు పాకిస్తాన్లో పర్యటించే వీసా అయితే వచ్చింది. అయితే లాహోర్ నగరం పాత పంజాబ్ యొక్క రాజధాని. ఇది రావి నది ఒడ్డున ఉంటుంది. అయితే లాహోర్ పాకిస్తాన్లో కరాచీ తర్వాత అంత పెద్ద నగరం. అందుకే లాహోర్ను పాకిస్తాన్ దేశపు హార్ట్ అని పిలుస్తారు. ఎందుకంటే ప్రాచీన కాలానికి సంబంధించిన విషయాలు, చారిత్రాత్మక కట్టడాలు ఈ లాహోర్లో లాహోర్తో ముడిపడి ఉన్నాయి. ఇక శ్రీరాముడి రామాయణంతో కూడా లాహోర్ నగరం ముడిపడి ఉందని తెలిస్తే ఎవరైనా సరే ఆశ్చర్యానికి గురి కావాల్సిందే. ఈ విషయానికి ఆధారాలు చూపిస్తే కానీ ఎవ్వరూ కూడా అంత త్వరగా నమ్మలేరు. అయితే వాల్మీకి రాసిన రామాయణం ప్రకారం శ్రీరాముడు అవతారం చాలించడానికి ముందు తన పెద్ద కుమారుడైన లవుడికి ఉత్తర దేశాన్ని, అలాగే రెండవ కుమారుడైన కుశుడికి దక్షిణ భారతాన్ని ఇచ్చాడు. అయితే దక్షిణ కౌసల్య రాజ్యంలో కుశుడు కుశావతి నగరాన్ని నిర్మించాడు. ఇక లవుడు ఉత్తరాదిలో లాహోర్ నగరాన్ని నిర్మించాడు. అయితే లాహోర్ను పూర్వకాలంలో లవపూరిగా పిలుస్తూ ఉండేవారు. ఇక ఆ తర్వాత కేశవ శర్మ లాహోర్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న చారిత్రాత్మక ప్రదేశాలు తిరుగుతున్నప్పుడు అతనికి ఒక పురాతన కోట కనిపించింది. అయితే ఆ కోట లోపల ఒక దేవాలయం కూడా ఉంది. ఆ దేవాలయంలో శ్రీరాముడి కుమారుడైన లవుడి విగ్రహం కూడా ఉంది. ఇక పాత పంజాబ్తో సంబంధం ఉన్న సమయంలో ఈ కోట నిర్మించినట్లు అతనికి తెలిసింది. అయితే పాకిస్తాన్లో ప్రస్తుతం అందరూ ముస్లింలు కావడం వల్ల ప్రస్తుతం అక్కడ ఉన్న మందిరం ఎటువంటి పూజలు అందుకోకుండా ఖాళీగా ఉంది. అయితే కేశవ శర్మకు ఆ మందిరంలో లవుడి సమాధి కూడా కనపడింది. ఆ పక్కనే ఒక శాసనం కూడా కనపడింది. ఇక ఆ శాసనంలో పూర్వం లాహోర్ను లవపురి అని పిలిచేవారని రాసి ఉంది. ఇక ఆ దేవాలయంలో శ్రీరాముడికి సంబంధించిన ఎన్నో ఆధారాలు కూడా కనిపించాయి. ఇక కేశవ శర్మ వెంటనే ఆ ఆధారాలు అన్నింటినీ కూడా ఒక వీడియో తీసుకున్నాడు. ఇక ఆ తర్వాత కేశవ శర్మ తన పర్యటన ముగించుకొని ఇండియాకు తిరిగి వచ్చాడు. ఇక ఆ తర్వాత తాను ఛాలెంజ్ చేసిన ఆ ముస్లిం వ్యక్తి ముందుకు తీసుకొని వచ్చాడు ఈ వీడియోలను. ఆ వ్యక్తికి చూపించాడు. ఇక ఆ వీడియో చూసిన వెంటనే ఆ ముస్లిం వ్యక్తి ఒక్కసారిగా ఏడవడం మొదలుపెట్టాడు. ఎందుకంటే ఆ ముస్లిం వ్యక్తి అప్పటి వరకు పాకిస్తాన్ కేవలం ఒక ముస్లిం దేశమే అని భావించేవాడు. కాబట్టి పాకిస్తాన్లో కొన్ని వేల సంవత్సరముల నాటి నుండే సనాతన ధర్మం ఉండేది అని ఆ ముస్లిం వ్యక్తికి కూడా అర్థమైంది. ఇక వెంటనే ఆ వ్యక్తి కూడా తాను మాట్లాడింది తప్పు అని ఒప్పుకొని కేశవ్ శర్మను క్షమాపణ కూడా అడిగాడు. ఇక అప్పటి నుండి పాకిస్తాన్లోని లాహోర్ నగరం శ్రీరాముడి కుమారుడైన లవుడు నిర్మించాడని తెలిసింది. కానీ శ్రీరాముడి రెండవ కుమారుడైన కుశుడు నిర్మించిన కుశావతి నగరం ఎక్కడ ఉందో మీకు తెలుసా? అది ఛత్తీస్గఢ్లోని బిలాస్పూర్లో ఉంది. కుశుడు తన కుశావతి నగరాన్ని నలువైపులా వ్యాపింపజేశాడు. ప్రస్తుతం థాయిలాండ్కు రాజు కూడా ఈ రా రాజవంశానికి చెందినవాడే. దుర్జయ అనే రాక్షసుడితో కుశుడు యుద్ధం చేస్తూ ఆ యుద్ధంలో మరణించాడు. అయితే కుశుడు వంశానికి చెందినవాడే జైపూర్లోని భవానీ సింగ్. ఇక శ్రీరాముడు సీతాదేవికి సంబంధించిన ప్రస్తావన వస్తే సీతాదేవి తన జీవితాన్ని ఋషి వాల్మీకి ఆశ్రమంలో గడిపింది. అయితే ఆ ఆశ్రమం కాన్పూర్ నగరానికి పదిహేడు కిలోమీటర్ల దూరంలోనే ఉంది. మైదూర్ గ్రామంలో ఉంది. ఇక లవకుశలు కూడా అక్కడే జన్మించారు. అంతేకాదు వాల్మీకి ఈ ఆశ్రమంలోనే రామాయణం రచించారు. ఈ అన్ని విషయాలు కూడా మనందరికీ తెలుసు. అయితే ఈ ఆశ్రమానికి కొద్ది దూరంలోనే హిండన్ అనే నదిలో ప్రవేహి ప్రవహించే నీరు గంగాజలముతో సమానం. అంతటి పవిత్రత ఈ నదికి ఉంది. ఈ నది ఒడ్డునే సీతాదేవి ఆలయం కూడా ఉంది. ఆ ప్రక్కనే సీతాదేవికి సంబంధించిన వంటకడి వంటగది కూడా ఉంది. అక్కడ కొన్ని పాత్రలు సీతామాత ఆశ్రమంలో గడిపిన సమయంలో ఉపయోగించినట్లు అని చెబుతున్నారు. ఇక ఆ పక్కనే ఒక బావి కూడా ఉంది. అందులో నీరే సీతాదేవి గారు వాడేవారని అంటూ ఉన్నారు. ఇక ఆ ఆశ్రమంలోనే లవకుశులు జన్మించడం, వారు అక్కడే విద్యలు అన్నీ కూడా నేర్చుకోవడం, శ్రీరాముడు అశ్వమేధ యాగం చేసినప్పుడు ఆ గుర్రాన్ని వారు బంధించడం, ఆంజనేయ స్వామితో సహా లక్ష్మణుణ్ణి కూడా వారు అక్కడే బంధించడం, ఇవన్నీ కూడా మనకు తెలిసిన విషయాలే. ఇక ఈ ఆశ్రమానికి కొద్ది దూరములోనే సీతామాత తన అమ్మగారైన భూమాత దగ్గరికి వెళ్ళిపోవడం కూడా ఇక్కడే జరిగిందని చెబుతూ ఉన్నారు. చూశారు కదండి, మన యొక్క సనాతన ధర్మం ఎంతటి మహిమాన్వితమైనదో, ఎంతటి పురాతనమైనదో, ఎక్కడి వరకు వ్యాపించి ఉందో కొంతమేర మాత్రమే మనము తెలుసుకోగలుగుతున్నాము. ఇంకా తెలుసుకోవాల్సింది చాలా ఉంది అని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మీ యొక్క అనుభవాన్ని మాతో పంచుకోవాలని కోరుకుంటున్నాము. రేపు ఇలాంటి మరొక ఇంట్రెస్టింగ్ విషయంతో మీ ముందుకు వస్తాము. అంతవరకు జై శ్రీరామ్.